హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే హైదరాబాద్కి ప్రయాణం అయిపోయినాము. మా పిల్లలు కరాటే చేయబోతా ఉన్నారనమాట. హైదరాబాద్లో ఉంది, అక్కడ అటెండ్ అవ్వడానికి అని చెప్పేసి ముందు రోజే బయలుదేరుతా ఉన్నాము. రేపు ఆదివారము పొద్దుట 9 గంటల వరకు యూసుఫ్ గూడలో ఉండాలన్నమాట. అయితే
యూసుఫ్ గూడ ఇండోర్ స్టేడియంలో వీళ్ళు ఉండాలి. కరాటే కట్టాస్ అక్కడ ప్రదర్శన ఇవ్వాలన్నట్టు. కరాటే కట్టాస్ ప్రదర్శన అంటే కరాటేలో ఫైటింగ్ కాదు, కరాటే కట్టాస్ ప్రదర్శన ఇద్దరు ఇవ్వబోతున్నారు.
ఓ అన్న ఫైటింగ్ కూడా ఉంటుందా బాబా?
ఫైటింగ్ కూడా ఉంటాయి, కాకపోతే
అంటే ఎదుటోళ్ళతోని పోరాడాలా?
పోరాడు కూడా ఉంటది.
ఆహా.
కానీ మన వాళ్ళు కట్టాస్లో వీళ్ళు నేర్చుకున్న కట్టాసు ప్రదర్శన చేయడం ఉంటది.
నేనైతే ఫస్ట్ టైం ఇట్లాంటివన్నీ చూడడము, ఇంకా పిల్లల వల్ల అవన్నీ చూసే ఛాన్స్ కూడా వస్తా ఉన్నది. అమ్మాయిలు అంటే ముఖ్యంగా నాకైతే అమ్మాయిలు కరాటే చేస్తున్నప్పుడు మస్తు ఇట్లా అనిపిస్తా ఉంటది, లోపల నుంచి ఇట్లా వాళ్ళకు అంత స్ట్రెంగ్త్ ఉండాలి, అంత బలంగా ఉండాలని అనిపిస్తా ఉంటది. అట్లా అనుకున్నందుకు, అట్లా మాకున్నందుకు మా మిల్కీ గాడు మంచిగా కరాటే నేర్చుకుంటాడు. ఆరెంజ్ బెల్ట్ వచ్చినందుకు కూడా మస్తు సంతోషంగా ఉన్నది. ఇప్పుడు వీళ్ళు అక్కడ ప్రాక్టీస్ చేయబోతా ఉన్నారు, మేము ముందే వెళ్తున్నాం అన్నట్టు. రేపు పొద్దు పొద్దున్న మా ఇంటి నుంచి బయలుదేరి యూసుఫ్ గూడకి అంత పొద్దున్న మేము అందలేమని చెప్పేసి ముందు రోజు వెళ్తా ఉన్నాము. ఇంకా మేడ్చల్కి వెళ్తాం అనమాట. అక్క వాళ్ళు ఉంటారు కదా అక్కడ, మా మంజులక్క వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి రేపు పొద్దుట బయలుదేరదామనేసి అనుకుంటా ఉన్నాము. ఇంకా ప్రయాణం మొదలు పెట్టినాము. మా మిల్కమ్మ కారు పడది, అందుకోసం అని చెప్పేసి కొంచెం ఒకసారి రెండు సార్లు ఆగాల్సి వచ్చింది మధ్యలో. ఇంకా ముందు కూర్చుంది అనమాట.
ఇంకా కరాటే చేస్తారా పిల్లలు?
<laughs>
మంచిగా గోల్డ్ మెడల్ తెస్తారా? ఏ మెడల్ తెస్తారు?
Gold medal,
gold, silver ఇంకేదో ఉంటది, అవి
gold branch, red branch.
ఆహా, అంటే వీళ్ళు ప్రదర్శించిన దాన్ని బట్టి ఆ మెడల్స్ వస్తాయా బాబు?
మెడల్స్ వస్తాయి.
ఓ,
ఏది రాకున్నా మీరేం నర్వస్ కాకండి, బాధపడకండి, ప్రయత్నించండి,
మీరు పాల్గొంటున్నారంటేనే మాకు ఇంకా సంతోషం అనిపిస్తా ఉంది.
సంతోషం అంతే.
ఇంకా అవన్నీ వస్తే ఇంక
మెడల్ రాకున్నా బాధపడద్దు, ట్రై చేయాలి కానీ రాకుండా ఏం బాధపడద్దు, నో ప్రాబ్లం, ఓకేనా? ఏమన్నా ఎవరేమన్నారు, ఎవ్వరు ఏమన్నారు, ఓకేనా? మంచిగా తినాలి, మంచిగా ఉండాలి, అంతే పోవాలి. అలా మీకు వచ్చింది చేయాలి, అస్త వచ్చింది లేకుంటే లేదు, ఓకే? ఇందులో బట్టి అయితే నేర్చుకున్నారు కదా, మొత్తం నేర్చుకున్నారు.
ఏ ఫుల్ ప్రాక్టీస్ చేసిండ్రు మా.
అయిపోయినాక కూడా బాధపడద్దు, నేనైతే ఏమన్నా, ఓకేనా? నేనైతే ఎటువంటిదనా పరిస్థితి ఏమన్నా అంటావా?
ఏ నేనేమన్నా నాకు సంబరమేనా, నేర్చుకుంటున్నందుకే సంబరపడతాను. ఇక ఆడ పోయి పాల్గొని ఇక ఇంకేదన్నా వస్తే ఇంకా సంబరపడతా. కానీ ప్రదర్శన అంతమందిలో ధైర్యంగా ఇంత చిన్న వయసులో వీళ్ళు అన్నీ చేయాలి కదా బాబా వాళ్ళందరి ముందు.
అవును.
అది ఎట్లుంటుందో ఏమో తెలియదు కానీ ఇంకా ఇప్పుడైతే ఇట్లా బయలుదేరినాము. కానీ మనుషుల్నే 1 2 3 అనుకున్నాడు, అవన్నీ ప్రాక్టీస్ చేసినావా అని. నాకు బయటకైతే ఆ అనేది ఒకటి వినపడుతుంది, మధ్యలో పోతే నన్ను కొడతారా ఏంది అనిపిస్తుంది.
ఇదన్నా
మిల్కమ్మ కూడా మిల్కమ్మ చేసేదేమో టెక్కికే నిదానంలో చేస్తాంది.
టేకే
దానిలో ఉంటుంది అన్నట్టు, మళ్ళీ దానిలో లెసన్స్ ఉంటాయి అన్నట్టు.
Okay okay.
టెక్కి నిదాన్ ఫస్ట్ ఇయాన్
ఆ లెసన్ ఫస్ట్ టెక్కికే శోధాన్, టెక్కికే నిదాన్, టెక్కి దాని తర్వాత టెక్కికే సంధాన్,
టెక్కి సన్నాన్ టెక్కి ఇయాన్ షోదాన్ ఇయాన్ నిదాన్ ఇయాన్ సన్నాన్ ఇయాన్ నందాన్ కూడా ఉంటుంది.
ఇయాన్ నిదాన్. కన్నిగాడు ఇయాన్ శోధాన్ చేస్తాడు.
ఇయాన్ నందాన్ ఇయాన్ టెక్కి నిదాన్
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావురా? టేకే నిదాన్ మిల్కీ గాడి చేస్తాడు. కన్నయ్య నువ్వు ఇయాన్ షౌదాన్.
ఇయాన్ షోదాన్
ఇది
ఇయాన్ శోధాన్ అంటే వాళ్ళకి ఏదైతే
షోదాన్ అది
వీళ్ళు ప్రదర్శించబోతున్న దాని పేరు అన్నమాట, ఒక కట్టాస్ పేరు అది.
అవును కట్టాస్ పేరు అంటే వీళ్ళకి అన్ని వచ్చు, దానికెళ్ళి అట్లా నిర్ణయించుకుంటారు ఇది చేద్దామని.
ఇయాన్ షోదాన్.
అట్లా మంచి
నేను ఫస్ట్ అయితే తక్కువ.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసే ఛాన్స్ ఉంటుంది అంతే కదా. ఒక కట్టాస్ మాత్రమే అక్కడ చేయగలుగుతారు.
ఒక్కొక్కరికి చేయాలి.
అది పర్ఫెక్ట్ గా వేయాలి, దానికి మార్క్స్ ఉంటాయట, ఆ మార్క్స్ని బట్టే మెడల్ ఇస్తారట. అది వర్షం మబ్బు అయితే అయింది. మేము బయలుదేరి 2 గంటలు అయితే ఉన్నది, మెల్లగా పోతా ఉన్నాం.
రేపు పొద్దున గిట్లనే నేను ఎడ్ల బండిలాగా పోతానని ఇవాళ బయలుదేరినాం. ఎందుకంటే మేము ఎప్పుడు ప్రయాణం చేసినా మా స్లోగా పోతాం, స్లోగా వస్తాం అన్నట్టు, ఎటువంటి రిస్క్ ఎక్కువ తీసుకోము.
అవును, మళ్ళీ పిల్లలు కూడా మంచి యాక్టివ్గా ఉండాలి కదా బాబా. ప్రయాణం చేసి ఆడ పోయి పార్టిసిపేట్ చేయాలి అంటే మస్తు నర్వస్ ఉంటుంది.
అవును
మళ్ళీ అసలే మిల్కీ గాడు ఏం చేస్తాడో తెలియదు, వామిటింగ్స్ అవుతాయి. రేపొద్దున బయలుదేరాలి,
అవును, అసలు పొద్దున బయలుదేరేటోళ్ళం కానీ పొద్దున్నే బయలుదేరితే వామిటింగ్ ప్రాబ్లం వల్ల మెల్లిగా అక్కడ ప్రదర్శన ఇవ్వలేకపోతుంది. అందుకని చెప్పి ఈ రోజే బయలుదేరినాం అన్నట్టు. ఎప్పుడు మబ్బు వస్తుందో ఎక్కడ ఎండ వస్తుందో తెలుస్తుంది.
ఎండ వస్తుంది.
ఇప్పుడు సడన్గా ఎండ వచ్చింది మళ్ళా.
అవును, అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. హాయ్ అక్క. నైట్ చాలా సరదా సరదాగా గడిచిపోయింది. పొద్దు పొద్దున్నే లేచి ఇప్పుడు యూసుఫ్ గూడకి వెళ్ళడానికి అనేసి రెడీ అయిపోయినాం అనమాట. గంట సేపు ప్రయాణం చూపెడతా ఉంది.
యూసుఫ్ కూడా ఇండోర్ స్టేడియము అయితే ఇంకా గంటన్నర టైం ఉన్నది. వాళ్ళు తొందర రమ్మన్నారు, అంటే 9 గంటల వరకు అక్కడ ఉండమన్నారు. మేము 7:30కి మొత్తం 5 గంటలు లేచి 7:30 వరకు తయారైనాము. ఇక బయలుదేరుతాము. మాకే టెన్షన్ అనిపిస్తుంది, కానీ పిల్లలు
వీళ్ళు ముందుగా లేస్తారు ఈరోజు అయితే. వీళ్ళు అంత ఆతృతగా అంత మంచిగా యాక్టివ్గా ఉన్నారన్నమాట. ఎప్పుడైనా నేను లేపి పోదాం పోదాం అంటే ఇప్పుడు వీళ్ళ ముందు లేచి మమ్మల్ని లేపిన కథ అయింది. అంత తొందరగా లేచి ముచ్చట్లు పెడతా ఉన్నారు, అట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పేసి మంచి యాక్టివ్గా ఉన్నారన్నమాట. ఇప్పుడు గంట ప్రయాణమైనా గంటన్నర పడుతుందా?
గంట ప్రయాణం, కానీ ముందే ఎందుకైనా మంచి మనం టిఫిన్ చేసి పోయే వరకు అంతే అవుతుంది.
గంట అంతే అవుతుంది.
అందుకని చెప్పి
ముందుగా బయలుదేరుతూ ఉన్నాం.
పదండి ఇక పోదాం.
ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అనేసి ముందుగా బయలుదేరినామా. పొద్దు పొద్దున అవడం వల్ల అసలు ట్రాఫికే ఏం లేదు, ఎక్కడ ఆగకుండా వెళ్తూ ఉన్నాము. ఎప్పుడైనా ట్రాఫిక్లో ఆగాల్సి వస్తుంది, టైం అక్కడ వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ముందు చర్యగా ముందుగా బయలుదేరుతాం కదా, అట్లా బయలుదేరినాము. మేము స్టేడియం దగ్గరకు వచ్చేసినాము. కరెక్ట్ టైంకి ఇక్కడికి చేరుకున్నాం అనమాట. టిఫిన్ కూడా చేయలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసినాము. ఇంకా వీళ్ళు డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ డ్రెస్లో ఉన్నారు కదా, కరాటే డ్రెస్లో ఇంకా వాళ్ళు రెడీ అయిపోతారు. ఇక్కడ అందరూ ఆల్రెడీ రెడీలు ఉన్నారన్నమాట. ఇంకో వీళ్ళు కరాటే డ్రెస్ వేసుకునే ముందు వీళ్ళకి ఏదైనా తినిపిస్తే అయిపోతుంది, మళ్ళీ వైట్ డ్రెస్ మీద చట్నీ అదంతా వేసుకుంటారని చెప్పేసి తినడానికి పోతా ఉన్నాం. ఇక్కడ ఏమైనా టిఫిన్ సెంటర్లు ఉన్నాయో లేవో. వీళ్ళందరూ రెడీ అయ్యేసరికి అసలు రెడీ అయితే బాగుండని అనిపిస్తుంది. మిల్కీ కన్నయ్య కరాటే డ్రెస్లు వేసుకున్నారు. బాబు ఇప్పుడు బెల్ట్ కట్టబోతా ఉన్నాడు. ఆ బెల్ట్ నేనైతే ఎన్నిసార్లు కట్టుడు చూసినా నాకైతే కట్టరాదు, వాళ్ళ లాస్ట్ బావనే కట్టాలి.
నాకు వచ్చింది.
నీకు వచ్చిందా?
అయ్యో డాడీ
ఇంకా మాస్టర్ వాళ్ళు రాలేదు, జమ్మికుంట నుంచి బయలుదేరి రావాలి కదా. ఎక్కడి వరకు వచ్చిరట బావ మాస్టర్ వాళ్ళు?
మాస్టర్ వాళ్ళు సికింద్రాబాద్
సికింద్రాబాద్. టైం పడుతుంది, మనం ఫుల్ టెన్షన్ తీసుకున్నాం.
అయిపోయింది, వచ్చేసి ఆల్మోస్ట్ వస్తారు ఇక.
ఇక్కడ చాలా మంది పిల్లలు వచ్చిర్రు, అన్ని వ్యాన్లలో, కార్లల్లో,
ఇక్కడ ఉండేది బిత్తంత
మర్చిపోయాను డాడీ, మర్చిపోయాను కదా.
బస్సులలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇంకో అందరు వామప్ చేసుకుంటా ఉన్నారు, ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు ఎక్కడోళ్ళు అక్కడ.
మా సార్ బస్సు చూడు ఒకసారి, గింత చిన్న సందు అయిపోతుంది.
మన సబ్స్క్రైబర్స్ అట చిన్నవాళ్ళు, ఆల్ the best.
ఇక గింతదే ఉండాలి అసలు.
లోపలికి వెళ్తా ఉన్నాం. ఇది స్టేడియం లోపల ఇప్పుడే అందరు పిల్లలు వస్తూ ఉన్నారు, చేరుకుంటూ ఉన్నారు అనమాట ఇండోర్ స్టేడియం లోపలికి. చాలా పెద్దగా ఉంది స్టేడియము.
బ్రాంచ్ వచ్చినాయేమో
మొత్తం ఇట్లా అన్నీ వేసి పెట్టి ఉంచారు అనమాట, మ్యాట్లు అదంతా. ఇక ఇక్కడ మాత్రం చాలా మంది ఉన్నారనమాట. ఇక్కడ మొత్తం ఫిలప్ అయిపోయారు. వీళ్ళు బ్లాక్ డ్రెస్లో ఉన్నారు. కానీ మిల్కీ ఏమన్నా టెన్షన్ అనిపిస్తుందా? మిల్కీ కొంచెం అనిపిస్తుంది అట, కన్నయ్యకి ఏం టెన్షన్ లేదు.
టెన్షన్ ఏం లేదు, ఎందుకంటే నేను
వాడేదో సంబరంగా సినిమాకి
కట్టా చేసిన అయిపోయింది.
కట్టా సీజ్గా చేసేస్తాడట అంతే.
వచ్చినట్టున్నాడు.
చేస్తే ఏముంటుందో అదే చూడాలి ఇక.
ఏమవుతుందో చూడన్నట.
చేస్తే ఏముంటుందో చూడాలి ఇక.
టెన్షన్ పడద్దు, అసలు టెన్షన్ తీసుకోకు. ఏం రాకపోయినా నేను ఏమన్నా ఓకేనా, ట్రై చేసినండి అంతే. అట్లా ట్రై చేయండి. అవును బాబా, ఎవరిది వాళ్ళకి అంటే చాలా మంది ఉంటారు కదా, ఒక సెక్షన్ అయిపోయినాక ఒక సెక్షన్ అట్లా.
మాస్టర్ వచ్చారు ఇప్పుడే. సార్ నమస్కారం.
వచ్చేసారు ఇక్కడ.
ఇవాళ ఓకే, మన టీం వచ్చేసింది. మాస్టర్ రాగానే పిల్లలు లోపలికి వెళ్ళిపోతా ఉన్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో. కరాటే, కుంఫు రెండు గ్రూపులుగా డివైడ్ చేసి ఒకరిని లెఫ్ట్ సైడ్ ఒకరిని రైట్ సైడ్ ఉండమని చెప్పారు.
చేతులు ఏంటంటే నెంబర్ తీసుకో.
అందరు ఒకటే చోట అటెండ్ అయ్యారు.
మాస్టర్ వచ్చినాక అన్ని చెప్తా అంటాడు.
Now you all are come to arena. Boards మీద రండి. सभी बोर्ड्स पे आइए. Now start your national anthem. I request to all masters, please come front of side or stage మీద. Let's start with national anthem with program.
National anthem start. Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga.
1, 7, 3, go, up, set, up, go, go, 8, 9, 7, 3, go, up, set, up, go, go, 8, 9, 7, 3, go, up, set, up, go, go. Yami, up, Yami, get up. Today's championship opening your big high. Clap.
ఈ ఇండోర్ స్టేడియంలో ఇప్పుడు ఏదైతే స్టార్ట్ చేసిండ్రో ఇటు వైపు మొత్తం కరాటే వాళ్ళను డిసైడ్ అయ్యి, అంటే కరాటే వాళ్ళను ఇటు సైడ్ కూర్చోమని చెప్పిండ్రు. ఇటు సైడ్ ఏమో కుంఫు వాళ్ళని అనమాట. స్పారింగ్ చేసే వాళ్ళని కొద్దిసేపు ఆగి వాళ్ళు ప్రదర్శన ఇవ్వాల్సి ఉంటుంది. ఇటు సైడ్ మొత్తం కరాటే అనమాట. అందరు ఇంకో ఇట్లా వార్మప్ చేసుకుంటూ స్టార్టింగ్లో అన్నిటికీ రంగానికి సిద్ధమవుతా ఉన్నారు. మన గ్యాంగ్ మొత్తం రెడీ అయ్యి ఇంకో మిల్కీ ప్రదర్శన చేస్తుంది.
Next Kamalnath.
Show your cards. Cards ఉందా? Show your cards. Show your cards. Cards. మీరు కార్డ్స్ తీసుకోండి, కార్డ్స్ తీసుకోండి. ఓకే.
మన బ్యాచ్ నుంచే బ్లాక్ బెల్ట్ చిన్న చేస్తా ఉన్నాడు. మన టీం ఇదంతా పార్టిసిపేషన్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. నిజంగా చాలా తొందరగా అయిపోవడం మంచిగా అనిపించింది. ఇంకో అందరు మాస్టర్ల ఫొటోస్ ఉన్నాయి ఇక్కడ. మన యాదయ్య సార్ ఫోటో కూడా ఉంది. మన గ్యాంగ్ అంతా ఇప్పుడు కట్టాస్ చేయబోతా ఉన్నది.
నరసింహ మాస్టర్ గారు, నరసింహ మాస్టర్ గారు, ప్లీజ్. యాదయ్య గారు. Masters, Venkatesh master, board start చేసేయండి, బోర్డ్ స్టార్ట్ చేసేయండి.
Only green, orange here. Two boards పక్కన
ఈ డ్రెస్.
ఇక్కడ నాన్చాక్ పార్టిసిపేట్ చేస్తా ఉన్నారు. మా ఆయనకైతే నాన్చాక్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. చూడండి, ఇక్కడ ఏ గ్రూప్ కి ఆ గ్రూపే ఇక్కడ స్టేజ్ లాగా వేసిరనమాట. ఇక్కడ నాన్చక్ కానీ, ఇగో ఇటు సైడ్ కుంఫు, ఇవన్నీ జరుగుతున్నాయి. అసలు నిజంగా చాలా బాగా అనిపిస్తా ఉన్నది. మా పిల్లలు అయితే ఫస్ట్ అయిపోయింది, చాలా బాగా అనిపించింది. ఇగో ఇక్కడ నాన్చాక్, కుంఫు అన్నమాట. ఇటు సైడ్ కుంఫు, ఇంకో నాన్చాక్ తిప్పుతా ఉన్నారు. ఇటు సైడ్ అంతా కరాటే వాళ్ళు అనమాట.
అక్కడ మాస్టర్స్ ఉన్నారు కదా, మాస్టర్స్ వెంట వెంటనే పాయింట్స్ ఇస్తా ఉన్నారు. ఆ పాయింట్స్ వైజ్ గా మనకి గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ అట్లా డిసైడ్ చేస్తారట. ఇక్కడ అంతా ఇట్లా జరుగుతా ఉంది. చూడండి, బ్లూ బెల్ట్ అమ్మాయి ప్రదర్శన చేస్తుంది.
Nanda Prasad master, please welcome to stage.
నిజంగా పిల్లలు ఎంత ఉత్సాహంగా పాల్గొంటున్నారంటే చాలా ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు.
Nanda Prasad master గారు, welcome to stage. వేదిక మీదకి రావాల్సిందిగా.
పేరెంట్స్ కూడా అంతే సపోర్ట్ ఇవ్వడానికి వచ్చారు ఇక్కడ. ఇంకో ఇక్కడ చిట్టి పాప మన చిట్టి సబ్స్క్రైబర్ అనమాట. వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా మన వీడియోస్ చూస్తూ ఉంటారట. నిజంగా thank you. అంటే గుర్తుపట్టి ఇక్కడికి వచ్చిందనమాట, యూట్యూబ్ ఛానల్ కదా అని చెప్పేసి. తను కుంఫు అనమాట, వైట్ బెల్ట్, ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చింది. స్పారింగ్ అయితే ఈ లంచ్ తర్వాత స్పారింగ్ ఉంటదట. ఆల్ the best చిట్టి, మంచి సాధించాలి, ఓకేనా? గోల్డ్ సాధించాలి. నా తరపున ఆల్ the best చెప్తూ ఉన్నా. Thank you. ఇట్లా మనస్ఫూర్తిగా మన సబ్స్క్రైబర్స్ వచ్చి పలకరించడం చాలా బాగా అనిపిస్తూ ఉంటది. ఇట్లా చిట్టి చిట్టి సబ్స్క్రైబర్స్ చాలా మంది పలకరించారు. తను ఇంకా ధైర్యంగా వచ్చింది అనమాట మన ఛానల్లో కనబడడానికి. Thank you రా. ఇక్కడికి రామ్ లక్ష్మణ్ మాస్టర్లు గెస్టులుగా రావడం జరిగింది. ఎన్నో సినిమాలలో మనం ఫైటింగ్ మాస్టర్లుగా ఎప్పటికీ రామ్ లక్ష్మణ్ మాస్టర్లను చూసుంటాం కదా, ఇక్కడ రియల్గా చూడడం చాలా ఆనందం అనిపించింది.
Come on, start. Very good, very good. చూసి జాగ్రత్త, పిల్లలకు తగులుతాయి చూసి.
చాలా ఆనందంగా ఉన్నది ఇక్కడ పాల్గొని వీళ్ళు మెడల్స్ సాధించుకోవడం. సర్టిఫికెట్ కూడా వచ్చింది. మన జమ్మికుంట తరపున ఇంటర్నేషనల్లో పాల్గొని యాదయ్య సార్ ట్రైనింగ్ లో వీళ్ళు గోల్డ్ మెడల్ సంపాదించిండ్రు. చూడండి ఇక్కడ orange belt, Kannayya orange belt, తను కూడా ఆరెంజ్ బెల్ట్, ఇక్కడ బ్లాక్ బెల్ట్, గోల్డ్ మెడల్.
చిట్టి గ్రీన్ బెల్ట్.
అందరూ గోల్డ్ మెడల్ సాధించారు. చాలా సంతోషంగా ఉంది. టైం వచ్చేసి 12:30 అవుతా ఉన్నది. ఇంకా మెడల్స్ తీసుకొని బయటకు వచ్చేసరికి అందరు లంచ్ తింటా ఉన్నారు. మనం కూడా కొద్దిగా తిందామని చెప్పేసి రైస్, గుత్తి వంకాయ, సాంబార్తోని లంచ్ ఫినిష్ చేసేసినాము. తర్వాత లంచ్ తర్వాత స్పారింగ్ స్టార్ట్ అయింది. మిల్కీ కన్నయ్య చేసింది కరాటేలో కట్టాస్ ప్రదర్శన చేసిండ్రు. ఇప్పుడు వీళ్ళు స్పారింగ్ చేస్తూ ఉన్నారనమాట. స్పారింగ్ అంటే ఇగో ఇట్లా ఉంటుంది. దెబ్బ తగిలిందా లేదా అని చెక్ చేస్తున్నారు. చెక్ చేసి మంచిగా ఉన్న తర్వాతనే మళ్ళీ స్పారింగ్ అనేది స్టార్ట్ చేయబోతా ఉన్నారు.
మన ప్రాథమిక పాఠశాల చెల్పూర్ నుండి ఇంటర్నేషనల్లో ఏంటిది కరాటేలో గోల్డ్ మెడల్ సాధించారు. ఎవరు? ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న ఉజురుము, థర్డ్ క్లాస్ చదువుకున్న కమల్నాథ్. వాళ్ళిద్దరి కంగ్రాచులేషన్ చెప్పండి. మన చూడండి, మారుమూల గ్రామం, మన గ్రామం సిటీ కాదు, మన గ్రామం నుండి అయినా కూడా ఈ చెల్పూర్ గ్రామం ఎప్పుడు కూడా ఏదో ఒక ఆటలో, ఏదో ఒక ఏ గేమ్లోనైనా పార్టిసిపేట్ అవుతారు. నేషనల్స్ ఆడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ఈ కరాటే లేదు ఇదివరకు మన దగ్గర. కబడ్డీ, ఖోఖో, వాలీబాలు, బాస్కెట్బాలు, తర్వాత హాకీ, అన్ని గేమ్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా వీళ్ళిద్దరు చెల్పూర్ నుండి మనకు కరాటేలో ఇంటర్నేషనల్గా గోల్డ్ మెడల్ సాధించారు. ఎవరి ఆధ్వర్యంలో అంటే విశ్వేశ్వర సార్ అట ఆయన పేరు. ఆధ్వర్యం కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం ఎక్కడుందంటే హైదరాబాద్లో ఉంది. ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్ నిర్వహించడం జరిగింది. జమ్మికుంట నుండి డాక్టర్ సుంకరి యాదయ్య సార్ ఆధ్వర్యంలో పిల్లలు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అంటే ఈ వీళ్ళకి కూడా ఒక కోచ్ ఉన్నాడు. ఆ కోచ్ పేరు ఏం పేరు అంటే సుంకరి యాదయ్య సార్ అట. జమ్మికుంటలో బాయ్స్ దానిలో మీరు ఎవరైనా నేర్చుకోదలుచుకుంటే మీరు కూడా జమ్మికుంట బాయ్స్ దాకా వెళ్ళి నేర్చుకోవచ్చు. లేదు అంటే మన పాఠశాలలో ఉన్న వీళ్ళిద్దరి దగ్గర కూడా మీరు కరాటే నేర్చుకోవచ్చు.
పిచ్చిగా మనము అల్లరి చేసే కంటే, ఎగిరే కంటే ఏదో ఒక గేమ్లో మనము ప్రాక్టీస్ చేస్తే ఏదైనా ముందుకు వెళ్ళొచ్చు. ఏదైనా సాధించాలనే సంకల్పం ఉండాలి మన లోపట. ఏదైనా చదువు ఉండాలి, చదువుతో పాటు ఏ గేమ్ అయినా చేయండి మీరు. ఏదైనా దాన్ని ఒకటే తీసుకోవాలి, నాలుగు ఇట్లా కాకుండా ఒకటే తీసుకొని దాన్ని బాగా ప్రాక్టీస్ చేసినట్టయితే మనం ఏదైనా సాధించగలం. దేశం మనకి ఏమిచ్చింది కాదు, మనం దేశానికి ఏమిస్తున్నాం. వినబడ్డదా? సైంటిస్ట్ అయినా కావచ్చు, నువ్వు ఏదైనా ఒక రంగం ఎన్నుకోవాలి ఫస్టే. ఎక్కడ మనం ప్రాథమిక విద్యాభ్యాసంలోనే ఒక రంగాన్ని ఎన్నుకున్నట్టయితే దాన్ని సాధించడానికి మనం కృషి చేయాలి. అంతే తప్ప మీరు వేరే అలవాట్లకు కానీ, ఫోనుకు కానీ, టీవీకి కానీ అలవాటు కాకుండా ప్రాక్టీస్ చేయండి గట్టిగా. మన పాఠశాల నుండి సాధించినందుకు మనకు ఎంత గర్వంగా ఉంటుందో చూడండి. మొత్తము స్టేట్ లోపట్నే మనకు మన పేరు, మన ఊరు పేరు ఇవన్నీ కూడా తెలుస్తాయి అందరికి కూడా. చూడండి, ఇంత చిన్న వయసులోనే ఇంకా ఎన్నో నేషనల్స్లో పాల్గొని అన్నిట్లో గోల్డ్ మెడల్ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మిల్కీ కన్నయ్య గోల్డ్ మెడల్ సాధించడం మాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. బావ ఎప్పటికీ స్పోర్ట్స్ విషయంగా ముందుంచాలి ముందుంచాలి అనే ఆ తపన, ఆ ప్రయత్నం, ఆ కృషి, ఇట్లా ఈ రూపకంగా చిన్న ఆనందం. Thank you, bye bye.